Jagan డబల్ గేమ్ ఆడుతున్నారా అంటే వైసీపీ ఎంపీలతో డబల్ గేమ్ ఆడిస్తున్నారా వక్ఫ్ బిల్లుకు సంబంధించిన వ్యవహారంలో? ఇక్కడ చెప్పేదైతే ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ, లోక్సభలో వ్యతిరేకంగా వక్ఫ్ బిల్లుకి, రాజ్యసభలో అనుకూలంగా వ్యవహరించారు ఎంపీలు అనేది ఇక్కడ ప్రధానంగా టీడీపీ చేస్తున్న ఆరోపణ. అయితే వైసీపీ మాత్రం దీన్ని వ్యతిరేకిస్తోంది. అక్కడ కూడా వ్యతిరేకించారు బిల్లుని, ఇక్కడ కూడా వ్యతిరేకించారు అనేది వైసీపీ చెబుతున్నమాట. కాకపోతే Jagan ద్వంద్వ వైఖరి అవలంబించారు మైనార్టీల విషయంలో అనేది ఇక్కడ ప్రధానంగా వక్ఫ్ బిల్లుపై వైసీపీ వంచన నిర్ణయం తీసుకుంది, రాజ్యసభలో మద్దతు ఇచ్చింది, ఇది Jagan నీచ రాజకీయాలకు నిదర్శనం అనేది తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఆరోపణ. కానీ లోక్సభలో అయితే ఖచ్చితంగా వ్యతిరేకించారు బిల్లుని. అలాగే రాజ్యసభలో మద్దతు ఇచ్చారు, సమర్థించారని ఎవరు చెప్పారు? రాజ్యసభలో ఉన్న ఎంపీలు ఎవరైతే ఉన్నారో లోక్సభలో కూడా రాజ్యసభలో కూడా బిల్లు వ్యతిరేకంగా, ఆ బిల్లుని మేము వ్యతిరేకిస్తున్నామని మొదటి నుంచి చెప్తున్నారు. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు, ఆయన కూడా రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. విజయసాయిరెడ్డి గారు అంటే మొన్న రాజీనామా చేశారు. కీలక ఎంపీలు ఎవరైతే ఉన్నారో రాజ్యసభలో వాళ్ళందరూ చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ వక్ఫ్ బిల్ మీద Jagan డబల్ గేమ్ ఆడారు అంటూ రాజ్యసభలో బయటపడింది అనేది, విప్ జారీ మొదలు ఓటింగ్ వరకు వైసీపీ రెండు నాలుకల రాజకీయం చేసింది అనేది టీడీపీ నేతలు విమర్శిస్తున్నారు. వక్ఫ్ బిల్లు మైనార్టీలకు వ్యతిరేకంగా ఉందని దాన్ని వ్యతిరేకిస్తున్నామని Jagan వైసీపీ నేతలు పదే పదే ప్రకటించారు. ఎన్డీఏకి బలం ఉన్న లోక్సభలో బిల్లును వైసీపీ వ్యతిరేకించింది, ఎన్డీఏకి అత్యవసర మెజార్టీ ఉన్న రాజ్యసభలోనూ వ్యతిరేకిస్తుందని అంతా భావించారు. కానీ తన సభ్యులకు ఎలాంటి విప్పు జారీ చేయలేదట గురువారం రాత్రి వరకు. ఈ నేపథ్యంలోనే సాధారణంగా ఏదైనా బిల్లుపై ఓటింగ్ ఉంటే ఒకరోజు ముందే ఆ బిల్లుపై తమ వైఖరి ఏమిటి స్పష్టం చేస్తూ సభకు హాజరు కావాలని పేర్కొంటూ తమ ఎంపీలకు రాజకీయ పార్టీలు విప్పు జారీ చేస్తూ ఉంటాయి. వైసీపీ అలా చేయలేదు. రాజ్యసభలో వైసీపీ ఎంపీలు 7 బిల్లుకు అనుకూలంగా ఓటేశారు అనేది టీడీపీ నేతలు చెప్తున్నారట. జాతీయ మీడియా సైతం వైసీపీ విప్ జారీ చేయకపోవడంతో ఆ పార్టీ ఎంపీలు ఆత్మ ప్రబోధానుసారం ఓటేస్తారు అని కూడా కథనాలు రాసింది. వైసీపీ రెండు నాలుకల ధోరణిపై సోషల్ మీడియాలోనూ పెద్ద ఎత్తున వార్తలు వైరం కావడంతో వైసీపీ పెద్దలు దిద్దుబాటు చర్యలకు దిగారట. హడావిడిగా విప్పు జారీ చేశారు అనేది. కాకపోతే ఫైనల్గా ఏంటంటే ఇది ప్రచారం అయితే గట్టిగానే చేశారు. కాకపోతే వాళ్ళు వీళ్ళు కూడా అంటే విప్పు జారీ చేయనంత మాత్రాన వాళ్ళు వ్యతిరేకంగా ఓటు వేసేశారు అనేది ఈ లోపల ప్రచారం. కాకపోతే ఉభయ సభల్లో కూడా అటు రాజ్యసభ ఇటు లోక్సభలో కూడా వక్ఫ్ బిల్లుని వైసీపీ అయితే వ్యతిరేకించింది అనేది ఇక్కడ వైసీపీ నాయకులు సైతం చెబుతున్నమాట.